దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే వేకువనే మీరు ఆధ్యాత్మికంగా బలపడతారు. దినమంతటిలో వచ్చే ప్రతి శోధనను ఎదుర్కొనగలుగుతారు. చేయునదంతా సఫలమవుతుంది. రండి ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. నీ వాక్యపు హెచ్చరికలు, గద్దింపులు మాకు ఎంతో మేలు చేయుచున్నవి. వేకువనే లేచి నీ స్వరము వినుట ఎంతో మధురమైనదని గుర్తించి నీ రక్తంలో కడగనామమున నీ విశ్వాసులమని చెప్పుకొని మేము ప్రతిరోజు నీతో సంభాషించుకొనుటకు, ప్రార్థించుకొనుటకు, నీ వాక్యమును ధ్యానించుకొనుటకు సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. రాజులను గురించి మనం నేర్చుకుంటున్నాం కదండి. రాజులు ఎంత గొప్పోళ్ళో అన్నది కాదు కానీ దేవుని కృప ఎంత గొప్పదో అన్నది చూస్తున్నాం. దేవుడు ఒక్కసారి మాటిస్తే అది మనం ఎంతగా ఆయన్ని బాధ పెట్టినా విఫలపరిచినా ఆయన మనల్ని కనికరిస్తూనే ఉంటాడు అన్నది దావీదును బట్టి అని ఉందండి బైబిల్లో. నిజంగా మీరు ప్రభువును నమ్మకంగా వెంబడిస్తే మీ పిల్ల పిల్లల తరముల వరకు దీవిస్తారు అన్నమాట. ఒకవేళ తప్పు చేస్తే శిక్షిస్తానే గాని వారిని నేను తృణీకరించను అన్నమాట అక్షరాల మన జీవితాల్లో నెరవేరుతుంది. అదే ఈ రాజుల చరిత్రలో చూస్తున్నాం. ఈరోజు యెహోరాము అనే మరొక రాజు గురించి చూస్తున్నాం. ఈ యెహోరాము ఎవరో కాదు, యెహోషాపాతు కుమారుడు. నిన్నటి దినాన యెహోషాపాతు గురించి మనం నేర్చుకున్నాం. మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేస్తే మనకు పెద్దది అవుతుంది కనుక అతని కుమారుడైన యెహోరాము అతని మరణము తరువాత రాజు అయ్యాడు. అప్పటికి అతనికి ముప్పై రెండు సంవత్సరాల వయస్సు. It's a matured వయసు కదండి. ఆ పాటికి తన తండ్రి జీవితంలో చూసి అనేక పాఠాలు, తప్పులు చూసి వాటిని చేయకుండా ఆయనలో ఉన్న మంచిని చూసి అది నేర్చుకోవడం మనం నేర్చుకోవాలి. ఎప్పుడైనా తల్లిదండ్రులు అందరూ పర్ఫెక్ట్ కాదు, కానీ తల్లిదండ్రులను మనం గమనించినప్పుడు వారిలో ఉన్న తప్పు నేను రిపీట్ చేయకూడదు అని నువ్వు తగ్గించుకొని ప్రార్థించుకొని దేవుణ్ణి అడిగితే వృత పారంపర్యమైన వ్యర్థ నుంచి ప్రభువు మనల్ని విడిపిస్తాడు. కానీ అధికారం రాగానే, ఒక రాజు అవ్వగానే దేవునిని వెతికే వారి కంటే దేవుడిచ్చిన ఆశీర్వాదాలను టేక్ it for granted అంటారు చూసారా. ఎవరి కోసం ఇస్తాడు దేవుడు ఆశీర్వాదాలు అన్నట్టుగా వాళ్ళు వాళ్ళేంటి మనం కూడా తీసుకుంటూ దేవుని నిర్లక్ష్య పెడుతున్నాం. యెహోరాము అలాగే చేశాడు.
అతను రాజు అయిన తరువాత రాజులు రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదహారు నుండి ఇరవై నాలుగు వరకు, అలాగే రెండు దినవృత్తాంతములు ఇరవై ఒకటవ అధ్యాయంలో ఈ యెహోరాముల గురించి మీరు వివరంగా చదవచ్చు, చదివి ధ్యానించండి. కొన్ని పాయింట్స్ మాత్రం గమనిద్దాం. పదిహేడవ వచనం, రెండు రాజులు ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. అతడు ఏలనారంభించినప్పుడు ముప్పై రెండు ఏండ్ల వాడై ఉండి యెరూషలేమునందు ఎనిమిది సంవత్సరములు ఏలెను. కేవలం ఎనిమిది సంవత్సరాలేనండి. అతడు అహాబు కుమార్తెను పెండ్లి చేసుకొని ఉండెను గనుక అహాబు కుటుంబీకుల వలనే ఇతడును ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించుచు యెహోవా దృష్టికి చెడుతనమును జరిగించాడు. ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? అహాబు. అహాబు కూడా రాజే, కానీ ఇశ్రాయేలీయుల రాజు. విడిపోయారు కదా ఇద్దరు, రెండు ముక్కలు అయిపోయింది దావీదు రాజ్యం, దేవుడు స్థాపించిన రాజ్యం. యూదా రాజులు ఇశ్రాయేలు రాజులు రైవల్స్గా తయారయ్యారు. వీళ్ళ పితరుల కాలంలో వాళ్ళు కొట్టుకుంటూ దెబ్బలాడుకుంటూ ఉన్నారు. కానీ ఇతడు అహాబు కుమార్తెను పెళ్లి చేసుకున్న గనుక ఒక కుటుంబం కట్టబడాలన్నా అది జ్ఞానవంతురాలి ఇల్లు కట్టును. ఒక కుటుంబం కూలిపోవాలన్నా అది మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లు కూలగొడుతుంది. అందుకని తప్పు చేయకండి వివాహం విషయంలో. అవిశ్వాసులతో విజ్జోడిగా ఉండకండి. దేవుని చిత్తము ఎరగటం, దేవుని బిడ్డలతో, దేవుని విశ్వాసి విశ్వాసితో వివాహం జరగాలన్నది ముఖ్యమండి. మిగిలిన విషయాలన్నీ ఆ తర్వాత. సంధ్యలు, ఆస్తులు, పాస్తులు, ఈడు జోడు వీటికి ప్రాముఖ్యత ఇవ్వద్దు. కాబట్టి ఇతడు రాజైన తరువాత అతని భార్య ప్రభావం ఇతని మీద ఎక్కువ చూపించడం మూలాన ఇతడు దేవునికి ఎదుట చెడుతనం చేశాడు, విగ్రహారాధన చేశాడు, ఆచారాలు వంకరటింకర స్వభావంతోనే ఉన్నాడు. దేవునికండి యుక్తిపరులు అక్కర్లేదు. యుక్తిపరులు కావాల్సింది సాతానుకి. అందుకే సర్పాన్ని కోరుకుంది అపవాది. దేవునికి యథార్థవంతులు కావాలి. దేవుని దగ్గర తమ తప్పును ఎప్పటికప్పుడు చక్కబెట్టుకుంటూ యథార్థంగా దేవుని యందు భయభక్తులుగా ఉండగలిగిన పాపం లేనివారు అని అర్థం కాదు అక్కడ. యథార్థంగా ఉండటం అన్నది అర్థం, దొడ్డిదారి కాదు. రహస్యంగా చేసేది ఏదైనా సరే అది తప్పని మనకే తెలుసండి. అందుకే రహస్యంగా చేస్తాం.
చీకట్లో చేసే కార్యాలు దేవునికి అసహ్యం. ఇతను చాలా దేవుని దుఃఖపరిచాడు. కానీ ఈ యొక్క వచనం నాకు చాలా ఆశ్చర్యం కలుగజేస్తుంది. పంతొమ్మిదవ వచనంలో అయినను తను చెడిపోతూ రాజ్యాన్ని చెడగొడుతున్నప్పటికీ అయినను యెహోవా సదాకాలము తన సేవకుడగు దావీదునకు అతని కుమారులకు దీపము నిలిపెదనని మాట ఇచ్చుండెను గనుక అతని జ్ఞాపకము చేత యూదాను నశింపచేయుటకు ఆయనకు మనస్సు లేకపోయింది. అయినప్పటికీ దావీదును బట్టి, దావీదుకి ఇచ్చిన వాగ్దానాలను బట్టి ఇతన్ని నాశనం చేయటానికి తనకి మనసు రాలేదు, మనసు ఇష్టపడలేదు. ఇవాళ మన దావీదు ఈ లోక సంబంధమైన దావీదులే కాదండి. మనం ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నప్పటికీ, దేవునికి వ్యతిరేకంగా చెడుతనాలు చేస్తున్నప్పటికీ దేవుడు ఇంకా సహిస్తున్నాడు. ఎందుకంటే ఆయన చూడక కాదు, ఆయన నిన్ను దండించలేక కాదు, ఆయన ఇంకనూ నిన్ను నన్ను క్షమిస్తున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు నామములో ఆయన ఇచ్చిన వాగ్దానాలను బట్టి, యేసయ్య కృపను బట్టి, యేసును బట్టి మనం క్షమించబడుతున్నాం. మన క్షమానికి మనం క్షమించబడడానికి అర్హులం కాదు. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, నేను తప్పు చేసినా నా మీద శిక్ష రాలేదు కాబట్టి పర్వాలేదు అనుకోవద్దు. ఆ శిక్ష ప్రభువు భరించాడు గనుక నిన్ను క్షమించబడుతున్నావు. అదే కంటిన్యూ చేశారంటే ఇదిగో ఏం జరిగిందో చూడండి. తన జీవితంలో చుట్టూ ఉన్నవాళ్ళు శత్రువులుగా మారిపోయారు. నీ మీద తిరుగుబాటుదారులు ఎక్కువైపోయారు. వాళ్ళతో యుద్ధం చేసుకుంటూ కూర్చున్నాడు. ఎట్లాగో అలా యుద్ధం చేసి సిద్ధపడ్డారు అనుకున్న సమయంలో ఒక్కసారి దినవృత్తాంతాలు ఇరవై ఒకటవ అధ్యాయంలోకి వెళితే.